ముస్లింలకు 4% రిజర్వేషన్లు సాధించేందుకు శాయశక్తులా కృషి చేయనున్నట్లు తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ తెలిపారు. గత పాలకులు మోసాలు చేశారే తప్ప ముస్లింలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదన్నారు. విజయవాడ పంజా సెంటర్లో జరిగిన రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పేద ముస్లిం మహిళలకు సరుకులు పంపిణీ చేశారు. ప్రతిపక్షాలు అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నాయన్న లోకేష్ వారి మాయమాటలు నమ్మవద్దన్నారు. 67 ఏళ్ల వయసులోనూ సీఎం చంద్రబాబు 16 ఏళ్ల యువకుడిలా కష్టపడుతున్నారన్నారు. ఎమ్మెల్యే జలీల్ ఖాన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
తప్పనిసరిగా ఈ రోజు మన రిజర్వేషన్ సుప్రీం కోర్టులో ఉంది. అద్భుతమైన లాయర్లు పెట్టి మన ముస్లిం సోదరులకి 4% రిజర్వేషన్ ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఉమ్మడి రాష్ట్రంలో 23 జిల్లాలకి ముస్లిం సోదరుల అభివృద్ధి కోసం ఆనాడు పాలకులు కేటాయించిన డబ్బులు 200 కోట్లు. ఈ రోజు 13 జిల్లాలకి 710 కోట్లు ఇచ్చిన ఘనత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఏదో ముస్లిం సోదరులు కూడా అద్భుతంగా చేసుకోవాలి, రంజాన్ లో ఏదైతే భోజనాలు చేసుకుని ఉంటారో నిండుగా భోజనం చేయాలి ఒక ఆలోచనతో ఈ రోజు చంద్రన్న రంజాన్ తోఫా కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది. ఏ రాష్ట్రంలో కూడా ముస్లిం సోదరులకి ఇంత అద్భుతమైన అభివృద్ధి చేయట్లేదు. ప్రతిపక్ష నాయకులు ఒకటే అడుగుతున్నా, నా పైన ఆరోపణలు వేస్తాం కాదు, ఆధారం ఉంటే రుజువు చేయండి, స్వచ్ఛందంగా నేనే జైలు కూర్చుంటాను తప్ప మీ నాయకుడిలాగా తప్పుడు పనులు చేసి ప్రజల సొమ్ము తిని జైలుకి వెళ్ళాలని మటుకు నాకు కోరిక లేనే లేదు.